నమస్తే, మీ పేరేమి?
జానకి రామరెడ్డి.
ఏ ఊరు మీది?
gokulapuram.
ఈ ఎద్దుని ఎక్కడ పట్టారు?
ఇది మా తమ్ముడు ఆవులలో, రోహడు ఆవులలో పట్టినాం.
ఎంతకు పట్టారు ఈ ఎద్దుని?
ఇది అప్పుడు చిన్న దూడ అప్పుడు పట్టినాము.
ఎంతకు పట్టారు?
25,000కు పట్టినాము.
ఈ ఎద్దుకి పేరేమన్నా పెట్టారా?
ముందు పెట్టినాం వేరే పేరు ఒకటి, కొండపల్లి రాజా అని. ఆ కొండపల్లి రాజా అని పెట్టాటం కొండలకే పోయేది. ఎంతమంది పట్టినా దొరికేదిలే. 25 రోజులు, 30 రోజులు ఎతికి నూతుగుంటపల్లిలో వదిలితే 25వ రోజు పట్టుకొచ్చిన. అంత మారి అనేసి ఇప్పుడు పేరు మార్చేసి.
ఏం పేరు పెట్టారు ఇప్పుడు దీనికి?
ఇప్పుడు Vinayaka Express.
Vinayaka ఎక్స్ప్రెస్సా? ఇప్పుడు ఈ ఎద్దుని పండక్కి ఎక్కడెక్కడ వదిలారు?
ఫస్ట్ అప్పుడు నూతుగుంటపల్లిలో వదిలినాము ముందు సంవత్సరం. ఈ సంవత్సరం ఫస్ట్ యాపకుప్పంలో వదిలినాము. యాపకుప్పాన్ని బాగా పోయింది. మళ్ళీ అనుప్పల్లో వదిలినాము. అనుప్పల్లో బాగా పోయింది. మళ్ళీ బయట ఊర్లకు పోతే దొరకదనేసి మళ్ళీ ఎక్కడ పోలా.
ఇప్పుడు ఈ ఎద్దుని ఈతకేస్తారా?
వేస్తాం. వారానికి, ఒక నెలకు ఒక రోజు తీరుకుంటే. లేదంటే వారానికి ఒక రోజు వేస్తాము.
ఈ ఎద్దుకి మీరు చెప్పండమ్మా, ఈ ఎద్దులకి ఫుడ్ ఏమేమి వేస్తారు? అంటే దానా కానీ కసువు కానీ ఏం పెడతారు?
దానా అంటే కసువు మొక్క, వరి కసువు, ఇంకా పెసలు పొట్టు, ఉలవ పిండి అవి వేస్తాం. శనగపిట్టలు అవి వేసి పెడతాం.
ఈ ఎద్దులకి పలకలు ఏమేమి కడతారు?
పలకలో వినాయక పడక, వెంకటేశ్వర స్వామి పలక, ఆంజనేయ స్వామి పలక.
ఈ ఎద్దుల్ని మీ పట్టాలని ఎందుకు అనిపించింది?
అంటే మన పెద్దవాళ్ళ కాలం నుంచి ఉన్నాయి ఆవులు మనకే. ఇవి మన తమ్ముడు పెట్టుకున్నాడు. మళ్ళా దూడలన్నా మేపదాం మనకు కూడా ఉండి అనేసి పెట్టినాం. ఎందుకంటే జల్లికట్టు వదిలేదని.
పశువుల పండగ కోసం.
పశువుల పండగ కోసం.
ఇప్పుడు ఈ ఎద్దులు మేపేది ఎవరు?
మేపేది మా భార్య శ్రీదేవి. నేను ఇటాచీలు ఉన్నాయి రెండు. ఇది ట్రాక్టర్ ఒకటి ఉంది. బండ్ల కాడికి వెళ్ళిపోతా. సాయంకాలం వస్తే మేత తెచ్చేస్తా ట్రాక్టర్తో. దానా గీనా అంతా ఆమె పెడుతుంది. ఆమె మేపుతుంది.
ఇప్పుడు మీరు పగులంతా పని చేసి మళ్ళీ రేయి వచ్చి కసువు మొక్క తెచ్చేయడం అంటే కష్టం కదా. కానీ ఎద్దులు పని చేస్తూ ఎద్దులు మేపుతూ ఉండారంటే గ్రేటే.
కష్టమైనా ఇంకా సాయంకాలం పోయి తెచ్చేయాల.
ఇప్పుడు ఈ ఎద్దు ఎన్ని పళ్ళతో ఉండాది?
రెండు పళ్ళతో ఉన్నది.
రెండు పళ్ళతో ఉందా? ఈ ఎద్దుని ఒకవేళ ఎవరన్నా కావాలా అని అడిగితే మీరు ఇస్తారా?
లేదు, ఇప్పుడు ఇయ్యం.
ఎద్దునైతే
ఈసారి పండగ అయిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తాం.
ఇచ్చేదా లేదా అనేది.
అంతవరకు దాకలే.
ఇచ్చేదైతే లేదు.
ఇచ్చేదైతే లేదు.
మీకు ఇది ఎద్దు బాగా వచ్చింది పండగ అంటే ఏ ఊరు చెప్తారు?
యాపకుప్పం.
యాపకుప్పంలో బాగా వచ్చింది.
యాపకుప్పంలో బాగా వచ్చింది. నూదిగుంటపల్లిలో టవల్ కట్టినా ఒకటే ఒకటి. పోతలొంకల్లా పూడ్చింది. ఆవలలో కలుసుకొని 25 రోజులు ఎత్తుకున్నాం. అందువల్ల ఇప్పుడు ఏమన్నా బయట వదలాలంటే కూడా పిల్లకాయలు దీని తోలుకొని పోవాలంటే రారు. అది పూడుస్తుంది, అడవి గుంజుకొని పూడుస్తుంది.
అంటే దొరకదు అనేసి.
దొరకదు. కాబట్టి మేము పట్టలేము దాన్ని అనేసి పెద్దగా పోయేదిలే. మన ఊర్లలో అయితే దగ్గరే వదిలేది.
అంటే దీన్ని ఒకసారి వదిలేస్తే మళ్ళీ పట్టుకునేదానికి కష్టం.
పట్టుకునేది కష్టం.
దీన్ని ఒకవేళ అమ్మేదైతే లేదు.
అమ్మేదైతే లేదు ఇప్పుడు.
ఈ ఎద్దుని ఎక్కడ పట్టారు, ఈ దూడని?
ఇది మోడెబ్బాలని బుజ్జన్న దగ్గర పట్టినాము. ఇది ఇంకా చిన్న దూడప్పుడే సంవత్సరం ముందుగా 20,000 ఇచ్చి పట్టినాము.
20,000 ఇచ్చి పట్టినారా? ఈ ఎద్దు దూడకి ఏదైనా పేరు పెట్టారా?
దీనికి ఏం పేరు పెట్టలే ఇంకా. ఈ తడ పండగ పెడతాం.
దీన్ని పండగలకి ఎక్కడన్నా వదిలారా?
పండగ గంగుడిపల్లి ఒకసారి వదిలినాము. ఫస్ట్ కాబట్టి కొంచెం సరిగా రాలా. అనుప్పల్లి వదిలినాము. బాగా వచ్చింది.
ఈ ఎద్దు
టవల్ కట్టినాము. టవల్ ఎత్తుకొచ్చింది, బాగా వచ్చింది. నేరుగా ఇంటికి వచ్చేసింది. మంచిది.
పేరైతే ఏం పెట్టలేదు ఇంకా.
పేరైతే ఏం పెట్టలే.
ఇది పళ్ళేసిందా లేదా?
లేదు, లేదు, చిన్న దూడ.
దూడేనా?
ఇంకా ఒక 1 ఇయర్ పోవాలా.
ఇంకా 1 ఇయర్ పడుతుందా? ఈ ఎద్దుని ఒకవేళ ఎవరన్నా కావాలని అడిగితే ఇస్తారా?
ఇప్పుడు లేదు.
అమ్మేదైతే లేదు.
ఇప్పుడు లేదు. పండగ పోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ పండగ వదిలితే దాని తర్వాత.
ఇక దాని తర్వాత ఆలోచిస్తారు. ఇచ్చేదా లేదనేది.
అదే.
దీనికి కూడా ఫుడ్ ఏమేస్తారు?
పెసులు బొట్టు, మురుకుల పిండి, ఉలవలు కొట్టుకొచ్చి పోస్తాము. మనం బండ్లు ఉన్నాయి, బండ్లు కాడికి పోతా ఉంటా. వస్తా సవడగుంటలోనో చంద్రగిరి అట్ట ఏడో ఉంటే అక్కడ అయిపోతానే తెచ్చేస్తాం. రోజు ఒక పూట పెడతాం.
ఇప్పుడు ఈ ఎద్దులకి మీరు వేస్తున్నారు కదా ఫుడ్, దానా కానీ, పెసులు పొట్టు కానీ, తవుడు కానీ, దీనికి ఒక నెల వేసే ఫుడ్ మీరు ఎంత కాస్ట్ పెట్టి తెస్తున్నారు దీనికి దానా?
ఆరు ఉన్నాయి. ఆరు వంటలకు కావాలంటే మనం ఇప్పుడు సింపుల్గానే వేస్తున్నాం. ఎందుకంటే ఎక్కువ వేయాలంటే నెలకు 10,000 కూడా పెట్టాలి. మనం సింపుల్గా ఒక 4,000, 3,000 నెలకి. కడం కసువు మొక్క, వరి కసువు మోపులు తెచ్చుకుంటాము లేకపోతే.
అంటే ఇప్పుడు మీరు మేత కూడా కొనేస్తున్నారా?
మాకు కసువు కొంటాము. కసువు మొక్క మంది దాన్ని వేస్తాం. అది.
పెట్టారు మీరు?
ఉప్పులంకలో పట్టినాము, ముసలాయల ఆవులది. వాళ్ళ అల్లుడిది ఇక్కడ ఉన్నింది, అరఫాలు బయట వాళ్ళది ఇక్కడ. వాళ్ళు ఎక్కడి నుంచి పట్టినాము 41,000కి. ఆ పట్టి కూడా పండగ పట్టినాము. ఒక 4 నెలలు అయిపోయి, 5 నెలలు.
ఈ ఎద్దు ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది?
ఇప్పుడు నాలుగు బోలుతో ఉన్నది, ఇప్పుడే పడింది. రెండు బోలుతో ఉన్నింది, నాలుగు బోలు పడి ఉన్నది.
ఈ ఎద్దుని పండక్కి ఎక్కడెక్కడ వదిలినారు?
ఫస్ట్ కురికుప్పంలో వేసినాము. అక్కడ ఫస్ట్ తెల్లదానికి. నెక్స్ట్ సారి ఆడనే మళ్ళా రెండోసారి కట్టినాం, బాగా వచ్చింది. మళ్ళీ పాతకుంటలో వేసినాము, బాగా వచ్చింది. మొన్న పెద్దబయల్లో కట్టినాము. ఆడ కొద్దిగా జనాలు కొంచెం ముందు పోయేది అడ్డం పడి పడేసినారు.
దీనికి ఎద్దుకి మీరు పేరు ఏదైనా పెట్టినారా?
పేరు ఏం పెట్టలేదు ఎవరికి. ఈ తర్వాత నెక్స్ట్ పండగకి పెడదామని.
ఇప్పుడు మీరు పండగలకి ఇన్ని చోట వదిలినారంటున్నారు కదా, ఇప్పుడు ఈ ఎద్దులు అన్నిటిని కూడా ఒకసారి పండగకి వేసుకొని పోవాలంటే మీకు ఖర్చులు కానీ, బాడీకి కానీ, పలక డెకరేషన్కి కానీ ఎంత అవుతుంది?
మనం అన్ని బాగా చేసి నీట్గా కట్టాలంటే ఒక ఎద్దుకు ఒక 5,000 అవుతుంది సింపుల్గా. పలక అన్ని కోసి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కాబట్టి ఒక 2,000, 3,000 అవుతుంది. ఇంకా అంత పర్ఫార్మెన్స్ పెంచలా.
అవునా?
ఇక నెక్స్ట్ పండక్కే, రేపు పండక్కే ఫుల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది.
ఈ ఎద్దులన్నీ. ఓకే. ఎక్కడ పట్టారు మీరు?
ఈ రూపడావలలో, మా తమ్ముడావలలో. వాడు దాముకి ఇచ్చినాడు. దాము ఇక్కడ 20,000 ఇచ్చి నేను పట్టిన. చిన్న దూడ అప్పుడు బొచ్చు బొచ్చుగా ఉంది, బుడిగి దూడ మాదిరిగా. ఇప్పుడు 1 ఇయర్ పైన అయిపోయింది పట్టి.
ఈ ఎద్దుని, ఈ దూడని ఎక్కడెక్కడ వదిలారు మీరు పండగలకి?
ఫస్ట్ అనుప్పల్లో వదిలినాము. 6 గంటల. 6 గంటలలో ఒక రెండు రెండు జత జతగా వదులుతా ఉన్నా. దీన్ని తెల్లదాన్ని జత వేసి వదులుదాం అనేసి బయట పట్టే కొద్దికే ఇది పెరుక్కొని, దాన్ని పట్టుకోవడం, ఇది జారి పెరుక్కొని వచ్చేసింది. ఒకటే వచ్చేసింది ఇంటికి. గుడ్డగట్టున్నాం.
అంటే గుడ్డగట్టి వదిలారా? అంటే బాగా మంచి స్పీడ్ వచ్చిందంటారు.
బాగా స్పీడ్ వచ్చింది.
వదిలేదాకా కూడా ఉండదు.
ఉండదు. వదిలేటప్పుడు జారిందంటే మళ్ళీ ఉండదు. జనం భయపడేది, వెనక్కి వచ్చేది లేదు. బొక్కేసుకొని పోతా ఉండేది. అంతే.
ఇది ఇప్పుడు పళ్ళేసిందా లేదంటే చిన్నది?
పొల్లేలా. చిన్న దూడ, ఇంకా ఒక సంవత్సరం పోవాల.
దీన్ని కూడా ఒక ఈతకేస్తారు కదా?
ఈతకు ఎప్పుడు ఒక నెలకి, వారానికి టైం ఉన్నప్పుడు, నేను బండ్ల కల్లా పోతా కదా, వచ్చినప్పుడు టైం ఉన్నప్పుడు వేస్తాం.
ఇది మంచిగా వచ్చిందంటే బాగా ఇప్పుడు ఏ ఊరు చెప్తారు?
ఇది వచ్చి అనుప్పల్లో వచ్చింది. ప్రాణపల్లో రెండోసారి కాబట్టి ఇంకా బాగా తెలుసుకునింది, ఇంకా బాగా స్పీడ్గా. ఎర్రదాన్ని పట్టుకొని ఉన్నాము, దీన్ని పట్టుకుంటారని చెప్తా ఉండ, ఎట్లా జారి వదిలేసినారు. ఎప్పుడో వచ్చేసింది, మళ్ళీ ఎర్రది వెనక్కి వచ్చింది.
అంటే ఇది వదలాల్సింది ఆలస్యం, వెళ్ళిపోతుంది అంటారు.
వదలాల్సింది ఆలస్యం.
భయపడేది.
ఆ దావన పోతే ఆ దావనే.
దారం జారిందంటే పోతా ఉంటుంది.
జనం ఎంతమంది అన్నా ఉండి వస్తా ఉంటుంది బొక్కేసుకుని అంతే.
అంటే వదిలేయాలంతే వెనక.
వదిలేయాలంతే.
ఎంతమంది జనం ఉన్నా ఏమున్నా భయపడదు.
ఇది ఒకటే అనేది భయపడదు.
ఓకే. ఓకే. వాడిని ఎక్కడ పట్టారు?
ఇది రూపడావలలో, మా తమ్ముడు ఆవులలోనే. చిన్న దూడ అప్పుడు పట్టినాము. 20,000కి పట్టినాము. చిన్న దూడ 2 సంవత్సరాల పైన అయిపోయింది.
ఇది ఇప్పుడు ఎన్ని బోళ్ళతో ఉంది ఇది?
రెండు బోళ్ళతోనే ఉన్నది.
దీనికి పేరేమన్నా పెట్టారా?
అది అన్ని ఆటలకు కలిసి ఇప్పుడు Vinayaka Express అని పెట్టినాం.
అన్ని దాంట్లకి కలిపి ఆరు దాంట్లకి Vinayaka Express bulls అని పేరైతే పెట్టినారు.
Vinayaka Express bulls అనేసి.
అంటే it is not a name, it is a brand.
అంతే.
ఓకే.
ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పండక్కే పెడతాం అన్ని అనుకో.
ఇప్పుడు ఇవన్నీ చెప్పారు దీంట్లో గురించి, ఏది కానీ మిమ్మల్ని ఏమనలేదు, ఇది ఎందుకు మీ నెత్తికి వస్తుంది?
ఇది దీనికి భలే ఎక్కువ తగ్గి.
పవర్ ఎక్కువ అంటారా?
పవర్ ఎక్కువ అన్ని వాటి మీద. ఏదన్నా అట్లా ఏదన్నా అన్నామంటే ఒప్పుకోదు. లేదంటే ఆడబిడ్డ పట్టుకున్నా కానీ అటు కాలు కూడా కదిలించదు. ఈడ ఇంటికాడ ఉంటే నేను కట్టేయాలన్నా రానీదు సరిగా, కట్టెత్తుకోవాలా. అదే పగ్గం అట్ట బయట పెట్టినాం అనుకో, ఆ యానికి ఎక్కించేదానికి, ఆ నుంచి ఇంటికి వచ్చేదాకా తా కూడా సంకలేకి వస్తుంది. ఏడ పట్టుకుంటే ఆడ అట్నే పట్టుకో, మీ జనం ఉన్నా కూడా అట్నే వదులుతా. ఎవరు అవసరం లే. వెనక పట్టుకునేదానికి కూడా మళ్ళా వ్యాను ఏడున్నదో దగ్గర దగ్గరికి వస్తే స్లో అయిపోతుంది.
వ్యాన్ కాడికి వచ్చి నిలిచిపోతుంది.
మళ్ళా బట్టి ఎక్కించుకొని వస్తా ఉండొచ్చు. దీన్ని పట్టుకొస్తే పిల్లకాయలు అందరూ, నేను పట్టుకుంటా, దాన్ని పట్టుకురా, వదలదు, వదలదాము పండక్కి, అదైతే ఇబ్బంది లేదు అంటారు.
తెల్లదాన్ని అయితే వద్దంటారు.
తెల్లదాని అయితే అది ఉండదు, ఎంత దూరం అయినా పూడుస్తుంది అడుగుపడి, దాన్ని పట్టుకోలేమని వేస్తారు.
దాన్ని అయితే పట్టలేము, దీన్ని తోలుకరా కావాలంటే పోదాం.
ఏడ వదిలినా ఇద్దరుంటే చాలు, మనవాడికి ఒకడున్నా చాలు వెనక నిలిచిపోతుంది. అది.
దీన్ని మీరు ఎన్ని చోట్ల వేసినారు ఇప్పుడు వరకు పండక్కి?
దీన్ని యాపకుప్పం, ముందు సంవత్సరం గంగుడుపల్లి, మళ్ళీ యాపకుప్పం, మళ్ళీ వచ్చి అనుపల్లి, మళ్ళీ వచ్చి బ్రానపల్లి, మళ్ళీ వచ్చి పాతగుంట, మళ్ళీ వచ్చి పెదబయలు.
అంటే ఇన్ని చోట్ల వేశారు కదా, దీనికి టవల్ కట్టారా, పలక కట్టారా?
అన్ని చోట్ల పలకే కట్టినాం. ఫస్ట్ టవల్ కట్టినాము, మళ్ళీ అన్ని చోట్ల పలకే కట్టినాం. ఎక్కడా చెయ్యలే.
బాగా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది.
బాగా వస్తుంది, ఫాస్ట్ కూడా బాగా వస్తుంది.
దీన్ని ఏదన్నా ఇస్తారా మీరు?
దీని అయితే చూద్దాం, మంచి రేట్ వస్తే అమ్ముదాం అనుకుంటున్నాం.
దీన్ని అయితే మంచి రేట్ వస్తే ఇచ్చేస్తారు.
ఇస్తాం.
దీన్ని అయితే. ఇప్పుడు ఇది ఎన్ని బోళ్ళతో ఉంది?
రెండు బోళ్ళతో ఉన్నది.
రెండు బోళ్ళతో ఉందా?
ఇంకొక 6 నెలలు అటు పోతే సంవత్సరం నాలుగు బోళ్ళకి వస్తుంది.
అవునా? దీన్ని కూడా ఈతకేసారా?
ఈతకేస్తాము. అదే ఖాళీగా ఉన్నప్పుడు 10 రోజులు, 15 రోజులకో, నెలకో వేస్తాం. ఏమన్నా వానలు పడి అట్ట ఇట్ట ఎక్కువ పొల్లు ఆడితే పాడు, వారానికి 10 రోజులకు కూడా కడగతాం.
దీనికి మీరేదన్నా అంటే ఇప్పుడు కడుగుతారు కదా, అప్పుడు ఏదన్నా మామూలుగానా లేదా ఏదన్నా సోప్ యూజ్ చేస్తారు దీనికి?
సోప్ ఇది పిడతలు, ఇది ఈగులకు సోప్ వేస్తాం కదా, దాన్ని రుద్దేసి చెరువులో తోలేసి దుద్దేస్తాము. ఈగలు గీగలు వాలకుండా వారం 5-6 రోజులు ఈగలు కలకుండా ఉంటాయి.
నీట్‌గా ఉంటాయి.
నీట్‌గా ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా లేట్ అయింది ఈ పనులలో. రేపు వేయాల ఈత.
అవునా?
అదే.
ఓకే.
ఏయ్.
దూడని ఎక్కడ పట్టారు?
ఇది రూపడావలల్లోని, మా తమ్ముడు ఆవులల్లో. ఇంకా చిన్న దూడగా ఉన్నింది. 16.5 ఏళ్ళు నుంచి పట్టుకున్నాము. ఒక సంవత్సరం అవుతుంది, బుడిగ్గా ఉన్నింది.
అవునా?
నిన్న నడిచేదానికి కూడా కొంచెం కష్టంగా. ఇప్పుడు బాగా రెడీ అయింది. బాగుంది.
ఇప్పుడు ఈ దూడకి, ఇది కోడి దూడ, పేగు దూడ?
పేగు దూడ.
పేగు దూడ?
పేగు దూడ.
దీనికి పేరు ఏదన్నా పెట్టారా?
దీని పేరు సీత. ఇది గీసిందే గీత.
ఆహా.
లేదంటే ఒప్పుకోదు.
అవునా?
అంత పెగ్గి. ఇది వచ్చి మనము ఆడ ఒకవేళ పొట్టు గిట్టు నీళ్ళు తెచ్చేటప్పుడు ఆడ ఏమన్నా చూసేసిందంటే కాలు ఇట్ట ఇట్ట మూడు మాటలు గీస్తుంది.
రమ్మనేసి.
రమ్మని దగ్గరికి. మేత ఎత్తుకున్నాం అనుకో, వంటకే వేస్తామని మూడు సార్లు అప్పుడు కాలు ఇట్ట అంటింది.
ఓహో.
అంత మాదిరిగా తెలివైంది ఇది.
అంటే దీనికి మేత కావాలంటే మీరు
మేత కావాలంటే ఆడేమన్నా మేత వేస్తారనుకునింది అనుకో, అప్పుడే లేదు మేత వేయకుండా లేట్ అయిపోతే కూడా మనిషి ఆడేమన్నా పోతే కాలు ఇట్ట అంటింది.
ఆహా.
అంత తెలివైంది.
అంటే రమ్మనేసా?
మేత వేయండి అనేసి.
ఆహా. ఈ దూడని ఎక్కడన్నా వదిలారా పండక్కి?
అనుప్పల్లో వదిలినాము. అన్ని వాటిలో వదలదామనేసి, ఇది చిన్నది ఇంకా కొంచెం బుడిగ్గా కదా ఉన్నిందే. అన్ని వదలదామనేసి మనోడు తడి కడ తీసినాడు. తడికి తీసే కాలకే అన్ని వదల, ఈ దారాలు తగడేసినాం. దీన్ని కడేసినాం, దాన్ని ఇప్పినాడు ఆడికి పోతుంది చిన్నది కదా అని.
అవునులే.
ఎప్పుడు దూరి వచ్చేసిందో అంత జనంలో ఒకటే ఒకటి వచ్చేసి ఇంటికి వచ్చేసింది.
అవునా?
ఈసారి అనుప్పల్లో. ఉండు. పెగ్గి, బీభత్సమైన పెగ్గి. చాలా చల్ల. చెయ్యి ఆ నెత్తిన పెడితే ఒప్పుకోదు నేను.
అవునవును. ఇప్పుడు ఇన్ని కోడిదూడలు ఉన్నాయి. ఇన్ని కోళ్ళల్లో ఈ పేగుదూడని ఒకటి పేగుదూడ పెట్టుండారు. ఎందువల్ల పట్టినారు దీన్ని?
ఏ మనకు పాలు పంచుతాం కావాలా, మళ్ళా ఆడ ఈడ పోవాలా. ఇప్పుడు ఇన్ని కోళ్ళు ఉన్నాయి కదా, ఒక దాంట్లో కింద చెత్త అది ఇది కూడా తినేస్తుంది ఇది. అందుకనేసి ఉండి ఒక పేయి, మనకనేసి ఒక ఆవు ఉంటుంది. మన ఆవులు వదిలేది. మా రూపడు మన తమ్ముడు పెట్టుకోడు ఆవులన్నీ. ఒకటి ఉంటే మనకు కూడా ఉండి ఇలా మేపుతా ఉంటే ఒక దూడ పుట్టినా మనం మేపుకుందాం, ఇంటికాడ ఆవు ఉంటే మంచిది కదా, నాటు ఆవు.
అవునవునులే.
అనేసి పాలు పంచడం కావాలా. పండక్కు బాగా పెగ్గయింది. కొంచెం నిక్కిందంటే మనుషులు పెడదు, మోసం చేస్తుంది. అందువల్ల దీన్ని పట్టుకున్నాం చిన్నదైనా.
వైల్డ్ ఫైర్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది అంటారు. Okay, okay.
1 year పోతే చేయేసేవాడు ఉండడు దీనిపైన.
ఓకే.
అది.
ఓకే, thank you పిలుస్తానే వచ్చి interview ఇచ్చిన దానికి.
Okay, okay.
మీరు చూస్తున్నారు కదా, ఇవి వచ్చి gokulapuram జానకి రెడ్డి ఎద్దులు, Vinayaka Express bulls. ఇది వచ్చి ఫస్ట్ నెంబర్ 1 ఇది, తర్వాత ఇది 2, 3, 4. ఇదైతే పవర్గా ఉంది, కుమ్మేదానికి వస్తుంది. 5, 6, మొత్తం టోటల్గా 6 దాంట్లని అయితే మేపుతున్నారు పండగ కోసమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.